యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి సర్వశ్రేష్ఠ నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినం డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సమూయేలు మొదటి గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబం విజయరాయి వాస్తవ్యులు శ్రీమతి మహమ్మద్ షహీదా బేగం గారు, వీరి భర్త కరీముల్లా గారు, బాబు ఇబ్రహీం గారు, అన్న ఆలీ హుసేన్ గారు, వదిన గారు బీబీ జాన్ గారు సహకారాన్ని ఇస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభువు దీవించేటట్లు ప్రార్థన చేద్దాం. షహీదా బేగం గారికి, కరీముల్లా గారికి ధన్యవాదాలు. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ ప్రభు, మీకు వందనాలు. వాక్యం విన్న బిడ్డలను మీరు ఆశీర్వదించాలని మా ప్రార్థన. ప్రత్యేకంగా ఈ కుటుంబాన్ని దీవించండి. కరీముల్లా గారిని, ఇబ్రహీం గారిని, షాహిదా గారిని మీ దీవెనకు అప్పగిస్తున్నాను. బీబీ జాన్ గారిని, వారి కుటుంబాన్ని దీవించండి. ప్రాముఖ్యంగా రక్షణ పొందని వారు రక్షించబట్టుకు సహాయం చేయండి. ఈ దినపు వాక్య ధ్యానం మాకు దీవెనగా ఇవ్వండి. యేసు ప్రభు పేరిట అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ బైబిల్ గ్రంథాన్ని తెరిచి సమూయేలు మొదటి గ్రంథం 7వ అధ్యాయం మీ ఎదుట ఉంచుకోండి. 17 వచనాలు ఇందులో వ్రాయబడ్డాయి. చదువుకుందాం. అంతటా కిర్యత్యారీము వారు వచ్చి యెహోవా మందసాన్ని తీసుకుని పోయి కొండ యందుండే అబీనాదాబు ఇంట చేర్చి దానిని కాపాడుటకై అతని కుమారుడైన ఎలియాజరును ప్రతిష్ఠించిరి. ఫిలిష్తీయుల యొద్ద నుండి మందసం వెనుకకు వచ్చింది. ఫిలిష్తీయులు ఒక బండి మీద పెట్టి దాన్ని పంపించారు. ఆ తర్వాత బేత్షెమెషు వారు కిర్యత్యారీము కాపురస్తులకు దూతలను పంపి మందసాన్ని ఫిలిష్తీయులు తీసుకొచ్చారు, మీరు వచ్చి మీరు తీసుకుపోండి అని అన్నారు. వాళ్ళు తీసుకెళ్ళారు. ఒక కొండ మీద పెట్టారు. అబీనాదాబు ఇంట చేర్చారు. దాన్ని కాపాడటానికి ఎలియాజరును ప్రతిష్ఠించారు.
ఇక్కడ వారు మరలా తిరిగి తమ స్వాధీనానికి, తమ స్థలానికి, కనాను భూభాగానికి దీన్ని తీసుకొచ్చుకున్నారు. ఎందుకంటే ఇక్కడ వ్రాయబడిన మాట, మందసము కిర్యత్యారీములో 20 సంవత్సరాలు కాలం ఉన్నది. ఇశ్రాయేలీయులందరూ యెహోవాను అనుసరింప దుఃఖిస్తూ ఉండగా సమూయేలు ఇశ్రాయేలీయులతో ఇలా అన్నాడు, మీరు పూర్ణ హృదయంతో యెహోవా యొద్దకు మళ్ళుకుంటే అన్య దేవతలను, అష్టారోతు దేవతలను మీ మధ్య నుండి తీసేసి పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయాలను తిప్పి ఆయన్ను సేవించండి. అప్పుడు ఆయన ఫిలిష్తీయుల చేతిలో నుండి మిమ్మల్ని విడిపిస్తాడు. అంతట ఇశ్రాయేలీయులు బయలుదేవతలను, అష్టారోతు దేవతలను తీసివేసి యెహోవాను మాత్రమే సేవించిరి. దేవుని సేవించడానికి వారు దుఃఖపడుతున్న కాలంలో ఒక మంచి సలహా సమూయేలు గారు ఇచ్చారు. దేవుడు ఫిలిష్తీయుల నుండి మిమ్మల్ని రక్షించాలి అని అంటే మీరు కలిగి ఉన్నటువంటి ఫిలిష్తీ దేవతలను బయటకు పడేయమన్నాడు. ఎందుకు ఈ మాట చెప్పాడు? ఇశ్రాయేలీలకు దేవుడు 10 ఆజ్ఞలు ఇచ్చాడు. వాటిలో నేను తప్ప మీకు వేరొక దేవుడు ఉండకూడదు అన్నాడు. మీకు వేరొక దేవుడు ఉండకూడదు. ఎందుకన్నాడు? తాను వారికి ప్రత్యక్షమయ్యాడు, ధర్మశాస్త్రం ఇచ్చాడు, ప్రవక్తలను ఇచ్చాడు. అందుకే చెబుతున్నాడు సమూయేలు, మీరు వాటిని బయట పారేయండి. అలా చేస్తే దేవుడు మిమ్మలను రక్షిస్తాడు. దేవునికి మీకు మధ్య అడ్డుగా వచ్చింది ఏమిటి? ఆజ్ఞాతిక్రమమైన పాపం. కనుక దానిని తొలగించండి. మొదట దేవునికి ఇష్టం లేనిది మొదట తొలగించాలి. తొలగించినప్పుడే, దేవునికి ఇష్టం లేనిది మొదట తొలగించినప్పుడే దేవుని నుండి మీకు సహాయం దొరుకుతుంది అని అనౌన్స్ చేశాడు. దేవుడు ఒక విధానంలో సహాయం చేస్తాడు. ఆయనతో సహవాసం స్థాపన జరగకుండా ఆయన సమీపానికి మనం వెళ్ళలేం. ఆయనతో సంబంధం ఏర్పడిన సహవాసం విషయంలో ఆయనకు దూరంగా ఉండకూడదు. అంటే ఆయన నామమునందు విశ్వాసం ఉంచిన ప్రజలు పాపంలో జీవించకూడదు. పాపం అంటే ఏమిటి? దేవుని యందు విశ్వాసం ఉంచకపోవడం. దానివల్ల కలిగే పర్యవసానం ఏంటి? Rejection of commandments of God. దేవుని ఆజ్ఞలను తృణీకరించి జీవించటం, అదే పాపం అంటే.
కనుక పాపములో జీవిస్తే దేవుడు అట్టి వారికి సహాయకుడిగా ఉండలేడు. ఇది ఆయన పాలసీ మ్యాటర్, ఆయన వ్యక్తిత్వం అది, ఆయన వ్యక్తిత్వం అది. అప్పుడు సమూయేలు అందరినీ మిస్పాకు పిలువనంపిండి, నేను మీ పక్షాన ప్రార్థన చేస్తాను అని చెప్పాడు. వారు మిస్పాలో కూడుకుని నీళ్లు చేది యెహోవా సన్నిధిని కృమ్మరించి ఆ దినము ఉపవాసం ఉండి యెహోవా దృష్టికి మేము పాపాత్ములమని ఒప్పుకొనిరి. మిస్పాలో ఇశ్రాయేలీయులకు సమూయేలు న్యాయం తీరుస్తూ వచ్చాడు. 5వ వచనంలో సమూయేలు ఇశ్రాయేలీయుల కొరకు ప్రార్థన చేస్తానన్నాడు. మీరందరూ రండి, మీకోసం నేను ప్రార్థన చేస్తానంటున్నాడు. ఎందుకు ప్రార్థన చేస్తానంటున్నాడు? వారి నిమిత్తం దేవునికి విజ్ఞాపన చేయటానికి ఒక ప్రవక్తగా తన బాధ్యత తీసుకున్నాడు. Taking the responsibility of the people and their sin. అందుకనే ఒక ప్రవక్తగా నిలిచాడు అతడు. ప్రవక్తగా నిలిచి ప్రార్థన చేస్తాను మీకోసం రండి అన్నాడు. అంటే తను అక్కడ మధ్యవర్తి స్థానానికి వస్తున్నాడు. దేవునికి ప్రజలకు మధ్యకు వచ్చి దేవా ఈ ప్రజలను క్షమించనే ప్రార్థన చేస్తున్నాడు. ఆ ప్రజలు కూడా మేము పాపాత్ములము అని ఒప్పుకున్నారు. ఎలా ఒప్పుకున్నారు? దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి వారు నీళ్లు చేది మిస్పాలో నీళ్లు చేది యెహోవా సన్నిధి కుమ్మరించారంటే ఇది అలగోరికల్గా చెప్పబడుతున్న మాట. నీళ్లు చేది కుమ్మరించుట అనేది హృదయమును కుమ్మరించటానికి ఆధ్యాత్మికమైనటువంటి భాష. ఆధ్యాత్మికంగా హృదయాన్ని దేవుని సన్నిధిలో కృమ్మరించి అనేదాన్ని అలగోరికలుగా అలంకార రీతిగా అలా చెప్పాడు అన్నమాట. అలంకార రీతిగా అలా చెప్పాడు. కనుక వారు తమ పాపములను ఒప్పుకొని ప్రభువుని క్షమాపణ అడుగుతున్నారు. పాపం దేవుని ఎదుట ఒప్పుకోవటంలో ఉద్దేశం ఏంటి? దేవా నేను పాపిని, నేను ఈ పాపం చేశాను అని ఒకడు ఒప్పుకోవటంలో వెనుక ఆంతర్యం ఏమిటి అనేది ప్రధానం. చాలామంది చెబుతారు, దేవుడా నేను పాపం చేశాను, దేవుడా నా తప్పులు క్షమించు. కొంతమంది తమ చెంపలు వేసుకుంటారు, నన్ను క్షమించు అని. అక్కడితో అయిపోయిందా? దాని వెనక ఉద్దేశం ఏమిటి? Without repentance what is the use of admitting the sins?
పశ్చాత్తాప పడకుండా ఊరికే దేవుడా నేను పాపం చేశాను క్షమించు, దానిని గూర్చిన ఆ సారోఫుల్నెస్, అయ్యో నేను పరిశుద్ధుడైన దేవునికి వ్యతిరేకంగా పాపం చేశాను అని ఆయన పరిశుద్ధతను సన్మానించే ఆ భావన లేకుండా పశ్చాత్తాపం కొరకైనటువంటి మారు మనసు విషయమైనటువంటి ఆలోచన లేకుండా నేను పాపం చేశాను పాపం చేశాను అని ప్రకటన పక్కోళ్ళకి క్షమాపణ కొరకు ఇది ఒక అర్హతగా భావించి చెబితే ఏమిటి ప్రయోజనం? చాలామంది దేవుడా పాపం చేశాను అనేవాళ్ళు ఉన్నారు, కానీ ఈ పాపం చేశాను నన్ను క్షమించు అని దానిని విడిచిపెట్టే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఆయన పరిశుద్ధతను సన్మానించేవారు ఎంతమంది ఉన్నారు? అది ప్రధానం. కనుక వారు హృదయపూర్వకంగా తమ హృదయాలను ప్రభు సన్నిధిలో కృమ్మరించి ఒప్పుకున్నారు. ఏమని? మేం పాపం చేశాము అని. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి వాళ్ళు? పాపం చేశాము అన్నప్పుడు ఆ పాపం పోవాలంటే ఏమిటి? బలులు ఇవ్వటమా? దేవుని సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టిన వారిని దేవుడు కనికరిస్తాడు. దేవుడు అంగీకరించాలండి. దేవుడు అంగీకరించిన విధానాన్ని బట్టే పాప క్షమాపణ వస్తుంది. దేవుడు అంగీకరించాలి. దేవుడు అంగీకరించకపోతే ఉపయోగం ఏమిటి? కనుక దేవుడు ఒక వ్యక్తి యొక్క ప్రార్థన అంగీకరించడానికి ఆ ప్రార్థన యొక్క హృదయం ఎలా ఉందనే దాని మీద ఆధారపడి ఉంటుంది. యాటిట్యూడ్ బిహైండ్ your prayer, అది దేవుడు గుర్తించేది. వారు నిజంగా పశ్చాత్తాపడ్డారు. దేవా మమ్మల్ని క్షమించు, మేము ఇంతకాలం ఫిలిస్తీ దేవతలు మొక్కాం, దానివల్ల మేము నష్టపోతున్నాం, దానివల్లే మా మీద అధికారం అది ప్రదర్శించారు వాళ్ళు. అంతేనండి. దేవుని విడిచి అపవాదిని దేవునిగా తమకు కలిగిన వారు అపవాది ఫోల్డ్లోకి వెళ్ళిపోతారు, దాని చేతిలో కబంధ హస్తాల్లోకి వెళ్ళిపోతారు. కనుక వారు దేవుని యొద్దకు వస్తేనే మరలా ఆ దాస్యం నుంచి బయటకు వస్తారు. గ్రహించండి, హెబ్రీ పత్రిక 2:14 వచనంలో మరణము యొక్క బలము కలిగిన వానిని మరణము యొక్క దాస్యములో నుండి విడిపించటానికి అన్నాడు. పాపదాస్యం, మరణ దాస్యం అనేటువంటివి మానవుడు తాను తన పాపమును బట్టి తెచ్చుకుంటున్నాడు. ఆ దాస్యంలో నుంచి విడిపించబడాలి అనగా వారు పశ్చాత్తాపంతో ప్రభువును ఆశ్రయించాలి, ప్రభువునందు విశ్వాసం ఉంచాలి. 32వ సంకీర్తనలో కీర్తనాకారుడు అన్నాడు, అతిక్రమములకు పరిహారము పొందినవాడు, చేసుకున్నవాడు కాదు, పొందినవాడు అంటే దేవుడు ఇవ్వగా పొందినవాడు, పాపములకు ప్రాయశ్చిత్తము పొందినవాడు అంటే దేవుడు ఇవ్వగా పొందినవాడు ధన్యుడు. ఈ రాత్రి గుర్తెరుగుదాం, మనం పాపులు మనం ఒప్పుకుంటున్నామా?
పాపం లేనివాడెవడు లేడు, పాపి కానివాడెవడు లేడు అన్నప్పుడు నేను పాపిని నొప్పుకుంటున్నాను. నేను పాపిని ప్రభు అన్నప్పుడు క్రియను బట్టా, నా స్వభావాన్ని బట్టా? ఆదాము నుండి సంక్రమించినటువంటిది మానవునికి ఏ పాపం? స్వభావ సంబంధమైనటువంటి పాపం, సిన్ఫుల్ నేచర్, పాప స్వభావం సంక్రమించింది. అందుకే వారు ఒప్పుకుంటున్నారు, ప్రభువా క్షమించని చెప్పి పాపాన్ని ఒప్పుకున్నారు. తాము పాపులు మనం గ్రహించి ఏ పాపపు క్రియలు చేశారు? విగ్రహారాధన చేశారు. అందుకే దాన్ని వదిలిపెట్టేశారు. అప్పుడు మిస్పాలో ఇశ్రాయేలీలకు సమూయేలు తీర్పు తీరుస్తూ వచ్చాడు. ఇశ్రాయేలీలు మిస్పాలో కూడి ఉన్నారని ఫిలిష్తీయులు విన్నప్పుడు ఫిలిస్తీ సర్దారులు ఇశ్రాయేలీల మీదకు వచ్చిరి. ఇక్కడ మీరు చూసినట్లయితే ఫిలిస్తీన్లు ఇంతకుముందు మందసాన్ని చూసి భయపడిన వాళ్ళు మళ్ళీ ఇశ్రాయేలీల మీదకి ఎలా వచ్చారండి? వారిలో రేకెత్తుతున్న పాప స్వభావపు నైజం. వారు దేవుని బిడ్డలు ఇశ్రాయేలీలంటే వారి దేవుడు గొప్పవాడు, మన దాగోను దేవత తలకిందలైపోయింది, ఆయన ఎదుట విగ్రహం ముక్కలైపోయింది, ఆ దేవుడు మళ్ళా వాళ్ళ దగ్గర ఉన్నాడు అని తెలిసి కూడా ఎందుకు వచ్చారు వాళ్ళు? అదే కఠినత్వం, అదే విర్రవీగే మనస్తత్వం. ఫరో తన దేశంలో ఐగుప్తులో మోషే ద్వారా 10 అద్భుతాలు దేవుడు చేయించడం కళ్ళారా చూచాడు. కానీ ఇశ్రాయేలీలను ఎందుకు తరుగుతున్నాడు? మీ దేవుడైన యెహోవాను మీరు వెళ్ళి వేడుకోండి అని పలుమార్లు మోషేతో మొరపెట్టుకున్న ఫరో ఆ దేవుని ఆరాధించడానికి వెళుతున్నటువంటి ఇశ్రాయేలీయులను ఎందుకు తరిమాడు మళ్ళాను? అతని కఠినత్వం, అతని పాప స్వభావం రేకెత్తేస్తోంది వ్యతిరేకంగా. ఈ రాత్రి నేను చెబుతున్నాను, కొందరిలో పాప స్వభావం రేకెత్తుతుంది, చెలరేగుతుంది అన్నమాట. అప్పుడు వాళ్ళు అసూయ ద్వేషాలతో మండిపడిపోతారు, రౌద్రంతో ఉగ్రతతో మండిపడిపోతారు, అన్యాయం చేస్తున్నామే అనే విచక్షణ లేనివారిగా మారిపోతారు, కిరాతకంగా మారుతారన్నమాట. పాపం యొక్క స్వభావం మనుషుల్ని అలా మారుస్తుందంటానికి ఫిలిస్తీన్లు మారిన విధానం కనిపిస్తుంది. ఈ ఫిలిస్తీన్లు ఏం చేస్తున్నారు? ఇశ్రాయేలీల మీదకు వచ్చారు. ఈ సంగతి ఇశ్రాయేలీలు విని భయపడ్డారు. ఇశ్రాయేలీలకు ఇదొక చెడ్డ అలవాటు, భయపడటం.
దేవుణ్ణి ఎరిగిన వారు, దేవుని మందసం తమ దగ్గర ఉంది. అయినా ఫిలిస్తీన్లు వస్తున్నారంటే భయం. నేటి క్రైస్తవులకు ఆనాటి విశ్వాసులకు కంపేర్ చేస్తే అన్ని విషయాల్లో టాలీ అవుతుంది. వాళ్ళు ఎట్లా బలహీనంగా ఉన్నారో ఇప్పుడు క్రైస్తవులు కూడా అలాగే అన్నా ఉన్నారు. అట్లా నేను ఉన్నాము అన్నాను. నేను నన్ను కూడా కలుపుకున్నాను అందులో. నన్ను కలపకుండా చెప్పలేదు, నేను నిలబడ్డానని చెప్పటం లేదు. అనేక మంది ఆత్మీయంగా జయ జీవితం లేని వారుగానే ఉండిపోతున్నారు. అందుకే సువార్థీకరణ వేగంగా ముందుకెళ్ళటం లేదు. సువార్త ప్రకటన జరుగుతున్న శబ్దం వినపడుతుంది కానీ దాని ఫలితం అంతే శబ్దంతో వెనక్కి రావటం లేదు. చూడండి, ఇశ్రాయేలీలు భయపడిపోయారట. విడిపించే దేవుడున్నాడు, ప్రార్థిస్తున్న సమూయేలున్నాడు, మరి ఎందుకు భయపడాలి? అయినా భయపడ్డారట. అవిశ్వాసం అది. దేవుడుండగా భయపడటం అంటే అవిశ్వాసం. రివాల్వర్ చేతిలో పెట్టుకుని కూడా ఇంకా భయపడితే ఇంకా ఏమి కాపాడుతుంది అతన్ని? రివాల్వర్ పట్టుకున్న వాడు రివాల్వర్ లేని వాడికి భయపడితే ఇంకా రివాల్వర్ కలిగిన వాడికి ప్రయోజనం ఏమిటండి? ఏమీ లేదు. అలాగే ఇశ్రాయేలీలు శక్తివంతుడైన దేవుణ్ణి కలిగి ఉండి వారిని సంరక్షించేవాడిని కలిగి ఉండి ఫిలిస్తీన్లకు భయపడ్డారంటే simply nothing than the fear. భయం అంటే ఇంకేం కాదు. మన దేవుడైన యెహోవాను ఫిలిష్తీయుల చేతిలో నుండి మనం రక్షించేటట్లు మా కొరకు ఆయన్ను ప్రార్థన చేయటం మానద్దని సమూయేలు యొద్ద మనవి చేసిరి. It's a good decision. సమూయేలు యొద్ద మనవి చేశారు. ఏమనంటే, అయ్యా మా నిమిత్తం ప్రార్థన చేయి బాబు అని. ఇది మంచి తీర్మానం. వారు ప్రార్థన చేసుకోవటం కాక దైవజనుడిని ప్రార్థన చేయమని కోరారు. దేవా, నేను నీ సన్నిధికి వస్తున్నాను. ఈ క్లిష్ట పరిస్థితిలో, భయమేస్తున్న పరిస్థితుల్లో, కన్ఫ్యూజన్ స్టేట్లో మీరు మమ్మలను కాపాడండి అని ప్రార్థన చేస్తున్నారు. మీరు ప్రార్థించి ఎంతకాలం అయిందండి? మీ వ్యక్తిగత ప్రార్థన అంశాలు ఎప్పుడైనా ఒక పేపర్ మీద రాశారా? వరుసగా ప్రార్థించి వాటిలో ఎన్ని జవాబులు దేవుడిచ్చాడో తెలుసుకోగలిగారా? నేను ఒక రోజున కార్యాలయంలో కూర్చొని ప్రార్థించి దేవుడు నాకు చేసిన మేలులన్నీ రాయటం ప్రారంభించాను. నేను ప్రార్థించిన వాటికి జవాబులు ఇచ్చినవి రాశాను. రాయలేక ఆపేశాను. అన్ని ఎక్కువగా ఉన్నాయి. కీర్తనాకారుడు అంటాడు, ఆయన చేసిన మేళ్లు లెక్కించలేనంటాడు. నిజమే. ఎన్ని పర్యాయాలు మీ ముందు నేను చెప్పాను, చాలా ట్రబుల్లో ఉన్నా ప్రార్థించండి అని. తర్వాత 1-2 రోజులకే నేను చెప్పాను దేవుడు సహాయం చేశాడు అని.
పవర్ కట్ విషయంలో అలాగే సహాయం వచ్చింది మనకి. ఫైనాన్షియల్ క్రైసిస్లో కూడా అలానే సహాయం కలుగుతూ వచ్చింది. డిస్టర్బెన్సెస్ వచ్చాయి, వాటిల్లో కూడా అలాగే సహాయం వచ్చింది. వ్యతిరేక్తలు లేచాయి, వాటిలో కూడా దేవుడు కార్యం చేశాడు. ప్రార్థన చేస్తుండగా ఆయన కార్యాలు జరుగుతున్నాయి అనేది గ్రహించగలిగాను నేను. కనుక ప్రార్థన వల్ల జరిగాయి అంటలేదు నేను, దేవుని కృప వలన జరిగాయి అనేది నేను ప్రార్థనాపూర్వక సిద్ధపాటు వలన తెలుసుకోగలిగాను, ఐడెంటిఫై చేయగలిగాను నేను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సన్నిధిలో మనం గుర్తెరగాల్సింది ఏమిటంటే, ప్రార్థన ఎటువంటి గొప్ప మార్పు మనలో తెస్తుంది. దేవుడు చేసే అద్భుత కార్యాలను చూడగలిగేటువంటి శక్తి మనకిస్తుంది ప్రార్థన. మీకు 3D pictures idea ఉందా? 3D pictures నా చిన్నతనంలో హై స్కూల్ స్టడీస్లో హై స్కూల్ నుంచి ఒక సినిమాకి తీసుకుని వెళ్ళారు మమ్మల్ని. ఆ 3D picture చూడటానికి ఒక బ్లాక్ స్పెట్స్ ఇచ్చారు, నల్లటి కళ్ళద్దాలు ఇచ్చారు. అవి పెట్టుకుంటేనే కనిపిస్తుంది, అది పెట్టుకోకపోతే ఏం కనిపించేది కాదు, 3D effect కనిపించేది కాదు. వాస్తవంగా prayer will give you the knowledge of God. దేవుని గుర్చిన జ్ఞానం గ్రహించడానికి ప్రార్థన నీకు సహాయపడుతుంది. దేవుడు ఎలానో వాళ్ళు రక్షిస్తాడు, అది ప్రార్థించినప్పుడు వారు తెలుసుకోగలుగుతున్నారు, ఓహో దేవుడు మనల్ని రక్షించాడు. ఆ సెన్సిటివిటీ క్రియేట్ అవుతుంది ప్రార్థన ద్వారా. కనుక ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి అని ప్రభు ఎందుకన్నాడు? ప్రార్థన చేసినప్పుడు అర్థమవుతుంది. 10 దినాలు ప్రార్థన చేశారు పెంతెకొస్తు పండుగ ముందు 10 దినాలు. దేవుడు తాను వెళ్ళి పంపిస్తానని వాగ్దానం చేశాడు అంటే ఆయనకు ఒక ప్రణాళిక ఉందనే తెలుస్తుంది కదా. అయితే ఆ పరిశుద్ధాత్ముడు రావటం అనేది గుర్తించింది ఎక్కడ వీళ్ళు? ప్రేయర్లో, ప్రార్థనా జీవితం ద్వారా ఆ దినాన ఆ ఇన్సిడెంట్ని వారు రికగ్నైజ్ చేశారు. ప్రియమైన దేవుని బిడ్డల, ఆ 120 మంది మేడగదిలో ఉన్న వాళ్ళు వాళ్ళకే తెలిసింది పరిశుద్ధాత్ముడు వచ్చాడు. దాని చేత నింపబడిన వారి యొక్క బోధనా క్రియల చేత మిగతా సమాజానికి తెలిసింది. కాబట్టి దేవుడు ఏ కార్యం చేయాలన్నా ఆయన చేస్తాడు, ఆయన ప్రణాళిక ప్రకారం, ఆయన చిత్త ప్రకారం. దానిని మనం ఆస్వాదించడానికి మన ప్రార్థనా జీవితం కావాలి. ప్రార్థన ద్వారా దేవుడు మారిపోడు.
ప్రార్థన ద్వారా దేవుడు నీకు లోబడిపోయి పనిచేసే ఆయన కాదు. నేను ప్రార్థన చేస్తాను దేవుడు చేసేస్తాడులే అన్న నెగిటివ్ థియరీకి వెళ్ళకండి. దేవుడు చేస్తాడు ఆయన కృప ద్వారా. నువ్వు ప్రార్థించినప్పుడు ఆయన నిన్ను ఆనర్ చేస్తున్నాడు. ఎందుకంటే అది ఆయనే చెప్పాడు, అడగండి నేను ఇస్తాను అని. అడుగుడే ఇవ్వబడి అనేది ఆయనే చెప్పారు. ఎందుకంటే అడిగితే ఆయన ఇస్తాడు. భూమి మీద రేకిమించి అడిగితే ఆయన ఇస్తాడు. God honours the believers. దేవుడు విశ్వాసులను గౌరవిస్తున్నాడండి. నా సహోదరుడు ఒక అతనికి నేను ఒక పని చెప్పాను. ఆ పని చెప్పిన తర్వాత ఆయన అన్నాడు, అన్నగారు మీరు చెప్పారు కాబట్టి ఆ పని నేను చేశాను అని అన్నాడు. మిమ్మల్ని గౌరవించి ఆ పని నేను చేసి పెట్టాను అని అన్నాడు. ఆ పని చేయటానికి ఆ వ్యక్తిని ప్రోత్సాహపరిచింది ఏమిటంటే నా పట్ల గౌరవం. కనుక దేవుడు కూడా విశ్వాసులను గౌరవిస్తున్నాడు. అందుకని అంటాడు, నన్ను ఘనపరుచు వారిని నేను ఘనపరుస్తాను అని అన్నాడు సమూయేలు గ్రంథంలోనే. కనుక ఎవరు ప్రార్థించి ఘనపరుస్తున్నారో దేవుణ్ణి, వారి ప్రార్థనను ఆలకించి దేవుడు కూడా వారిని ఘనపరుస్తున్నాడు. ఎన్ని పర్యాయాలు నా ప్రార్థనకు జవాబు దేవుడిచ్చాడు. అయోగ్యుడైన నా ప్రార్థనకు, అందరికంటే బలహీనుడైన నా ప్రార్థనకు దేవుడు ఎన్ని పర్యాయాలు జవాబిచ్చాడు. కొన్ని సందర్భాల్లో ఆమేన్ అని నేను పలుకక మునుపు జవాబులు పొందినవి ఉన్నాయి. చాలా అద్భుతంగా ఉంటుంది, వండర్ఫుల్గా ఉంటుంది ఎక్స్పీరియన్స్. అందుకనే సమూయేలు దగ్గరికి వెళ్ళి వాళ్ళు ప్రార్థన చేయమన్నారు. సమూయేలు కూడా ప్రార్థన చేస్తానన్నాడు. క్రైస్తవులు ప్రార్థన ఊత పదం కింద లెక్కేసుకుంటున్నారు. అది పొరపాటు. కారణం లేకుండా, అవసరం లేకుండా, సమయపాలన విషయంలో అవగాహన లేకుండా ఊరికే ప్రార్థన చేయండి అనేవారు ఉన్నారు. అలా కాదు. With a specific object you need to pray. నువ్వు ప్రార్థిస్తున్నప్పుడు ఖచ్చితమైన ఎజెండాతో ప్రభు దగ్గరికి వెళితే అది దేవుని చిత్తానుకూలంగా జరగవలసినదో లేదో ఆయన నీకు పరిస్థితుల ద్వారా, వ్యక్తిగతంగా హృదయంలో గ్రహింపు ద్వారా తెలియజేస్తాడు. ఇశ్రాయేలీయులు వెళ్ళారు, మమ్మలను రక్షించేటట్లు ప్రార్థన చేయి, మానక ప్రార్థన చేయమని చెబుతున్నారు. సమూయేలు పాలు విడవని ఒక గొర్రెపిల్లను తెచ్చి యెహోవాకు సర్వాంగ బలిని అర్పించి ఇజ్రాయేలీల పక్షమున యెహోవాను ప్రార్థన చేయగా యెహోవా అతని ప్రార్థన అంగీకరించెను. రైట్, యెహోవా అతని ప్రార్థన అంగీకరించెను. దేవుడు ఆమోద ముద్ర వేశాడు. దాని కొరకు సమూయేలు ఏం చేశాడు? ఒక సర్వాంగ బలి అర్పించాడు. సర్వాంగ బలి దహన బలి.
దహన బలి అర్పించాడు. అది ఆరాధనను సూచిస్తుంది. దేవుని ఆరాధించి ఆ ప్రార్థన అప్పగించాడు, దేవుని మహిమపరిచాడు. చూడండి, అలా ఆరాధించటం వల్ల ఒక అవగాహన వచ్చింది. ఇక్కడ ఏమిటంటే, సమూయేలు తానేం ప్రార్థన చేస్తున్నాడో దానిని ముందుగానే జరిగిందని నమ్మి స్తుతించడం ప్రారంభించాడు. ఈ పాయింట్ అర్థమైతే చాలు మీకు. యేసుక్రీస్తు ప్రభు లాజర్ను లేపటానికి, చనిపోయిన లాజర్ను తిరిగి బతికించడానికి చేసిన ప్రార్థన, ఆకాశం వైపు కనులెత్తి తండ్రి నీవు నా మనవి వినినందున కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. అసలు ఎక్కడ ప్రార్థన చేశాడు? విన్నందున అంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభు హృదయంలో ఇది జరగాలని దేవుని ఎదుట చెప్పుకున్నాడు. అది విన్నావు కాబట్టి నీకు కృతజ్ఞతని బయట కనబడేట్టుగా చెబుతున్నాడు. కనుక స్తుతిస్తున్నాడు. ప్రార్థించినది జరిగినదని నమ్మి స్తుతిస్తున్నాడు. సమూయేలు కూడా సర్వాంగ బలి అర్పించాడు. దేవుడు ఆనర్ చేశాడు, అతని ప్రార్థన అంగీకరించాడు. అంగీకరిస్తాడని తెలుసు కాబట్టి కృతజ్ఞతాస్తుతి చెల్లించాడు ముందుగా. ఇది మనం ప్రార్థించినవన్నీ ఆయన అనుగ్రహించాడని నమ్మినప్పుడు అది మీకు దొరుకుతుంది అన్న లేఖనం ఇక్కడ సమూయేలు విషయంలో మనకు నెరవేరినట్టుగా కనపడతాం. ప్రార్థించిన వాటిని విశ్వసించి పొంది ఉన్నామనే నమ్మికతో ప్రార్థించినప్పుడు అవి తప్పక అనుగ్రహించబడతాయి. పొంది ఉన్నామన్నప్పుడు నీవు కృతజ్ఞత చెల్లిస్తావు. Before your public prayer you will surely praise your God for the answer which you are going to receive. నువ్వు పొందబోయే జవాబు నిమిత్తం పొందినట్లుగానే నీవు దేవుని సన్నిధిలో సంతోషించగలుగుతావు. ఈ రాత్రి ఇక్కడ వాక్యాన్ని నేను నిలుపుదల చేస్తున్నాను. రేపటి వాక్య ధ్యానంలో ఈ పదవచనం నేను మరలా ప్రారంభిస్తాను. విజయరాయి వాస్తవ్యులు మహమ్మద్ షహీదా బేగం గారు, వీరి భర్త కరీముల్లా గారు, కుమారుడు ఇబ్రహీం గారు, అన్నా వదినలు ఆలీ హుసేన్, బీబీ జాన్ గారు సహకారం ఇస్తున్నారు. ఈ కుటుంబాన్ని దేవుడు దీవించును గాక.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంత్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సమూయేలు మొదటి గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రభు మీకు వందనాలు. వాక్యం విన్న వారిని దీవించమని, వాక్యోపదేశం సహాయం చేసిన వారిని దీవించమని ప్రార్థిస్తున్నాం.
ఈ మాసాంతానికి చెల్లించవలసిన ఆర్థిక అవసరతల కొరకు మీరు తెరుస్తున్న ద్వారాల కొరకు వందనాలు చెల్లిస్తూ యేసు ప్రభు పేరిట అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం సదా మనకు తోడైయుండును గాక. ఆమేన్.